మిత్రులందరికీ శుభోదయం. నేను మీ హరి. మరి కరెంట్ అఫైర్స్లో భాగంగా డిసెంబర్ నెలకు సంబంధించి మరి చాలా చాలా very very important current affairs బిట్స్తో మీ ముందుకు రావడం జరిగిందండి. వీడియో నచ్చితే తప్పనిసరిగా లైక్ చేయండి. మరి బిట్స్తో పాటు ఫుల్ అనాలిసిస్ కూడా ఉంటుందండి. మరి లేట్ లేకుండా టాపిక్లకు వెళ్ళిపోదాం. మొదలు పెట్టండి. భారతదేశంలో ఎక్కడ మొదటి ఉబర్ షికారా సర్వీసును ప్రారంభించింది? ఉబర్ షికారా సర్వీసు ఎక్కడ ప్రారంభమైంది? Answer option B Srinagar. Srinagar. మరి ఉబర్ జమ్మూ మరియు కాశ్మీర్లోని శ్రీనగర్లో సుందరమైనటువంటి దాల్ సరస్సులో ఆసియాలో మొట్టమొదటి జల రవాణా సేవ. ఇక్కడ మరో బిట్టు కూడా ఉందండి. ఆసియాలో మొట్టమొదటి జల రవాణా సేవ ఉబర్ షికారాను ప్రారంభించిందండి. మరి ఇది కాశ్మీర్ యొక్క సాంస్కృతిక వారసత్వంతో సాంకేతిక మిళితం చేస్తూ ఈ ప్రాంతంలోని ప్రముఖ ఆకర్షణ అయినటువంటి సాంప్రదాయ షికారా రైడ్ను అనుభవించడానికి పర్యాటకులకు ఆధునిక మార్గాన్ని అందించడం ఈ కార్యక్రమం వినూత్న కార్యక్రమం యొక్క లక్ష్యం అండి. ఉబర్ షికారా, శ్రీనగర్, దాల్ సరస్సు. ఓకే. రెండవదండి, అంటార్కిటికాలో తొలి పర్యావరణ పర్యవేక్షణ కేంద్రాన్ని స్థాపించిన దేశం ఏది? పర్యావరణ పరిరక్షణ కేంద్రం. Answer option D China. China. మరి చైనా అంటార్కిటికాలో తన తొలి వాయు గమనీకరణ కేంద్రాన్ని ప్రారంభించింది. ఎక్కడా అంటే లార్మెన్ హిల్స్, ఈస్ట్ అంటార్కిటికాలో ఉందండి. లార్మెన్ హిల్స్ వద్ద ఈ యొక్క తొలి వాయు గమనీకరణ కేంద్రాన్ని ప్రారంభించింది. ఇది ఏమిటంటే నిరంతరంగా దీర్ఘకాలికంగా అక్కడ ఉన్నటువంటి వాతావరణ మార్పు మరియు మానవ చర్యల ప్రభావంపై గమనిస్తూ విలువైన డేటాను అందించడానికి లక్ష్యంగా పెట్టుకుని పనిచేస్తుంది. మరి చైనా రాజధాని బీజింగ్, కరెన్సీ యువాన్. ఓకేనండి. మరి మూడో బిట్ చూద్దామండి. ఇటీవల యాభై ఏడవ టైగర్ రిజర్వ్గా ప్రకటించినటువంటి రతసాని టైగర్ ప్రాజెక్టు ఏ రాష్ట్రంలో ఉంది? Answer option A Madhya Pradesh. Ratnasani tiger project అనేది యొక్క అది యాభై ఏడవ టైగర్ రిజర్వ్గా ప్రకటించారండి. యాభై ఏడవ టైగర్ రిజర్వ్గా ప్రకటించినటువంటి ప్రాజెక్ట్ ఏది అని అడుగుతారు. రతసాని ప్రాజెక్ట్ అండి. అది మధ్యప్రదేశ్లో ఉంది. దాని గురించి చూద్దామండి. మరి మరి పర్యావరణ శాఖ మంత్రి కదండి దాన్ని ప్రకటించాలి. ఆ కేంద్ర పర్యావే పర్యావరణ శాఖ మంత్రి శ్రీ భూపేంద్ర యాదవ్ అండి. భూపేంద్ర యాదవ్. అదే మధ్యప్రదేశ్ ముఖ్యమంత్రి మోహన్ యాదవ్. అదే మధ్యప్రదేశ్ గవర్నర్ మంగూభాయ్ సి పటేల్. మంగూభాయ్ సి పటేల్. పర్యావరణ శాఖ మంత్రి భూపేంద్ర యాదవ్, మధ్యప్రదేశ్ ముఖ్యమంత్రి మోహన్ యాదవ్, మధ్యప్రదేశ్ గవర్నర్ మంగూభాయ్ సి పటేల్. ఇక్కడ మనం బాగా గమనిస్తే మధ్యప్రదేశ్ మోహన్ మంగు. ఓకేనండి. ఈ విధంగా మాతోనే స్టార్ట్ అవుతున్నాయి, ఇబ్బంది ఏమీ లేదు.
నాలుగోదండి, నాగాలాండ్ ఇటీవల ఎన్నవ రాష్ట్ర అవతరణ దినోత్సవం జరుపుకుంది? ఆన్సర్ ఆప్షన్ సి అరవై రెండవ అవతరణ దినోత్సవం అండి. మరి ఇక్కడ పంతొమ్మిది వందల అరవై మూడులో ఈ నాగాలాండ్ పంతొమ్మిది వందల అరవై మూడు డిసెంబర్ ఒకటిన నాగాలాండ్ అనేది పదహారవ రాష్ట్రంగా ఏర్పడిందండి. మరి అక్కడ అక్కడ ఉన్న ప్రత్యేకమైనటువంటి ఫెస్టివల్ హార్నబిల్ ఫెస్టివల్ అండి. దీని గురించి చాలా చాలా చెప్పుకోవాలన్నమాట, హార్నబిల్ ఫెస్టివల్. మరి నాగా హెరిటేజ్ అనే గ్రామంలో నాగా హెరిటేజ్ అనే గ్రామంలో డిసెంబర్ ఒకటి నుంచి డిసెంబర్ పది వరకు అండి. డిసెంబర్ ఒకటి నుంచి డిసెంబర్ పదవ తేదీ వరకు ఈ హార్నబిల్ ఫెస్టివల్ అనేది నాగాలాండ్లో జరుపుతారండి. మరి ఈ ఫెస్టివల్ ఎప్పటి నుంచి చేస్తున్నారంటే రెండు వేల సంవత్సరంలో తొలిసారిగా ప్రారంభమైందండి. మరి నాగాలాండ్ రాజధాని కోహిమా, నాగాలాండ్ ముఖ్యమంత్రి నేపియూ రియో. ఇది ఇక్కడ నాగాలాండ్కి సంబంధించినటువంటి అరవై రెండవ అరవై రెండవ రాష్ట్ర అవతరణ దినోత్సవం, అక్కడ జరుగుతున్నటువంటి ఫెస్టివల్, వీటన్ని విషయాలు. నెక్స్ట్ ఐదవది breaking the silence. Breaking the silence అనే నినాదంతో రెండు వేల ముప్పై నాటికి, ఈ సంవత్సరం కూడా చాలా ఇంపార్టెంట్ అండి, ఏ వ్యాధి పూర్తిగా నయం అవ్వాలని ఏపీ ప్రభుత్వం యొక్క లక్ష్యం, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం యొక్క లక్ష్యం. ఆన్సర్ ఆప్షన్ బి ఎయిడ్స్ అండి. ఇక్కడ ఎయిడ్స్ నిర్మూలన కోసం ఇచ్చిన నినాదం ఏంటని అడుగుతుంటాడండి, బ్రేకింగ్ the silence. ఏ సంవత్సరం నాటికి ఎయిడ్స్ వ్యాధి నయం అవ్వడానికి బ్రేకింగ్ the silence నినాదంతో ముందుకు వెళ్తుంది ఏపీ ప్రభుత్వం అని అడుగుతాడండి. రెండు వేల ముప్పై సంవత్సరం చాలా చాలా ఇంపార్టెంట్ అండి. మరి ఎందు గురించి అంటే రాష్ట్రంలో దాదాపుగా త్రీ పాయింట్ టూ ఫైవ్ లక్షల మంది హెచ్ఐవితో బాధపడుతున్నారండి. వాళ్ళని పూర్తిగా నిర్మూలించాలనే లక్ష్యంతోనే ఇక బ్రేకింగ్ the silence అనే నినాదాన్ని అయితే ఇచ్చుకోవడం జరిగిందండి. నెక్స్ట్ ఆరవది, పురుషుల హాకీ జాతీయ ఆసియా కప్. పురుషుల హాకీ జాతీయ ఆసియా కప్ రెండు వేల ఇరవై నాలుగు ఎక్కడ జరిగింది? ఆన్సర్ ఆప్షన్ ఏ ఒమన్లో జరిగిందండి. ఒమన్ ఒమన్ రాజధాని మస్కట్లో జరిగిందండి ఇంకా క్లియర్గా. మరి ఇది పురుషుల హాకీ జూనియర్ ఆసియా కప్ అనేది పదవ ఎడిషన్ అండి, అంటే పదవది అనమాట. ఈ టోర్నీలో ఈ టోర్నీ ఫైనల్లో సబ్దానంద్ సబ్దానంద్ తివారీ సారథ్యంలో భారత జట్టు గెలుచుకుందండి. పాకిస్తాన్ను ఓడించి పాకిస్తాన్ను ఓడించి భారత్ గెలిచింది. మరి భారతదేశానికి మరి కెప్టెన్సీ ఎవరంటే సబ్దానంద్ తివారీ అండి. మరి ఈ పురుషుల హాకీ జూనియర్ ఆసియా కప్ అనేది మరి ఇది పదవ ఎడిషన్ కదా, అప్పుడు భారత్ ఐదవసారి టైటిల్ సాధించిందండి. పది ఆటలు జరిగితే ఐదింట్లో మన భారత్ కూడా గెలిచిందండి. రెండు వేల ఇరవై మూడులో కూడా భారతే గెలిచింది. మరి ఈ టోర్నీలో రెండు వేల ఇరవై నాలుగు పురుషుల హాకీ జూనియర్ ఆసియా కప్ ఈ టోర్నీలో అత్యధిక గోల్స్ చేసినటువంటి ఆటగాడు సుఫియాన్ ఖాన్ అండి. సుఫియాన్ ఖాన్, ఓకేనండి, సుఫియాన్ ఖాన్.
ఏడవదండి, మహారాష్ట్ర ముఖ్యమంత్రి అయినటువంటి దేవేంద్ర ఫడ్నవీస్ ఎన్నవ ముఖ్యమంత్రి? ఆన్సర్ ఆప్షన్ సి, ఇరవైవ ముఖ్యమంత్రి దేవేంద్ర ఫడ్నవీస్. ఇప్పుడు ప్రస్తుతం ఈయనేనండి మహారాష్ట్ర ముఖ్యమంత్రి. మరి దేవేంద్ర ఫడ్నవీస్ ముఖ్యమంత్రిగా ఇది ఎన్నోసారి అని అడుగుతుంటాడండి. ఇది మూడవసారి అండి, మూడవసారి. తర్వాత మరి ఉప ముఖ్యమంత్రిగా అజిత్ పవారు వరుసగా ఎన్నోసారి అని అడుగుతాడు. వరుసగా కాదు, ఎన్నోసారి అంటే అజిత్ పవార్ ఆరోసారి అండి. అదే దేవేంద్ర ఫడ్నవీస్ అయితే మూడవసారి అండి. చాలా చాలా ఇంపార్టెంట్. వీళ్ళిద్దరూ కూడా ప్రస్తుత ముఖ్యమంత్రి దేవేంద్ర ఫడ్నవీస్, ప్రస్తుత ఉప ముఖ్యమంత్రి అజిత్ పవార్ అండి మహారాష్ట్రకు సంబంధించి. నెక్స్ట్ ఎనిమిదవదండి, ఇటీవల పాకిస్తాన్లో తొలి హిందూ పోలీసు అధికారిగా నియమితులైన వారిని గుర్తించండి. Answer option C Rajender Meghwar. Rajender Meghwar. చూద్దామండి. పాకిస్తాన్ దేశ ప్రస్తుత ప్రధాని షెహబాజ్ షరీఫ్ అండి. షెహబాజ్ షరీఫ్. ప్రస్తుత అధ్యక్షుడు ఎవరు అంటే ఆసిఫ్ అలీ జర్దారీ. ఆసిఫ్ అలీ జర్దారీ. మరి భారత విదేశాంగ శాఖ ప్రస్తుత కార్యదర్శి ఎవరంటే విక్రమ్ మిస్రీ. విక్రమ్ మిస్రీ. మరి భారత విదేశీ వ్యవహారాల ప్రస్తుత అధికార ప్రతినిధి ఎవరు అంటే రణధీర్ జైస్వాల్. రణధీర్ జైస్వాల్ అండి. తొమ్మిదవదండి, అంతర్జాతీయ వలసదారుల దినోత్సవమును క్రింది ఏ రోజున జరుపుకుంటారు? ఆన్సర్ ఆప్షన్ సి డిసెంబర్ పద్దెనిమిదవ తేదీన వలసదారుల దినోత్సవాన్ని జరుపుకుంటారండి. మిగతా ఈ డేట్స్ కూడా ఇప్పుడు మనం చూద్దామండి. మరి ప్రవాస భారతీయ దివాస్ జనవరి తొమ్మిది. ప్రవాస భారతీయ దివాస్ జనవరి తొమ్మిది. ప్రపంచ పప్పు ధాన్యాల దినోత్సవం ఫిబ్రవరి పది. ప్రపంచ పప్పు ధాన్యాల దినోత్సవం ఫిబ్రవరి పది. ప్రపంచ ఆరోగ్య దినోత్సవం ఏప్రిల్ ఏడు. ప్రపంచ ఆరోగ్య దినోత్సవం ఏప్రిల్ ఏడు. ప్రపంచ కాలేయ దినోత్సవం ఏప్రిల్ పంతొమ్మిది. ఏప్రిల్ పంతొమ్మిది. మరి వీడియో నచ్చితే తప్పనిసరిగా లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి వీడియో ఏ విధంగా ఉంది, బిట్స్ ఈ విధంగా కంటిన్యూ చేస్తే బాగుంటుందా, లేదంటే తక్కువ టైంలో ఎక్కువ బిట్లు కావాలన్నది మీకు కామెంట్ చేయండి. ఏ ఏది రిక్వైర్మెంట్ ఉంటే అది కామెంట్ అయితే చేయండి. మరి లాస్ట్ బిట్ అండి, పదవది, ఈ క్రింది వారిలో ఎవరు Miss India U S A two thousand twenty ఫోర్గా నిలిచారు?
Miss India U S A two thousand twenty ఫోర్గా క్రింది వారిలో ఎవరు నిలిచారు? Answer option B Katlyn Sandra Neal. Katlyn Sandra Neal. మరి పూర్తిగా చూసేద్దామండి. మరి రెండు వేల ఇరవై నాలుగు ఫెమినా మిస్ ఇండియా విజేత ఎవరు అంటే నిఖితా పొర్వాల్. నిఖితా పొర్వాల్. రెండు వేల ఇరవై నాలుగు Miss Universe India Miss Universe India విజేత ఎవరు అంటే రిహా సింగా. రిహా సింగా. రెండు వేల ఇరవై నాలుగులో మిస్ ఇండియా వరల్డ్ వైడ్ విజేత ఎవరు? మిస్ ఇండియా వరల్డ్ వైడ్ విజేత ఎవరు? ధృవి పటేల్. ధృవి పటేల్. మరి వీడియో నచ్చితే తప్పనిసరిగా లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Me Hari signing out.